ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాబోయే రెండు సంవత్సరాల్లో పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు కృత్రిమ మేధ నైపుణ్య శిక్షణ అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో యోగా ప్రధాన పాత్ర పోషిస్తుందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ పాలన ప్రజల మనోభావాలకు అనుగుణంగా సాగుతోందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. చారిత్రక, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచేలా అఖండ గోదావరి ప్రాజెక్టు పనులు చేపడతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. వార్తల వివరాలు. రాబోయే రెండు సంవత్సరాల్లో పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు కృత్రిమ మేధ నైపుణ్య శిక్షణ అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో బలమైన కృత్రిమ మేధ వ్యవస్థ నిర్మాణానికి ఒప్పందం కుదుర్చుకున్నామని స్పష్టం చేశారు. IT శాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ఎన్వీడియా సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదు వందల ఏఐ అంకుర సంస్థలు ప్రారంభం కానున్నాయని, విద్యా నైపుణ్యం నుంచి పరిశోధన, ఆవిష్కరణ వరకు రాష్ట్రం పునాది వేస్తోందని ముఖ్యమంత్రి వివరించారు. ప్రపంచవ్యాప్తంగా నూట యాభై దేశాలలో యోగాను గౌరవిస్తున్నారని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా శాలిహుండం గ్రామంలో ఉన్న బౌద్ధారామంలో సుమారు మూడు వేల మందితో ఈ రోజు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కేంద్ర మంత్రి కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో యోగా ప్రధాన పాత్ర పోషిస్తుందన్నారు. యోగాను ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవడం ద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ స్థాపన సాధ్యపడుతుందని తెలిపారు. యోగాను భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాల్లో లభించిన సహజ సంపదగా అభివర్ణించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం బలమైన దేశంగా ఎదిగిందని రామ్మోహన్ నాయుడు పేర్కొంటూ,
మన భవిష్యత్తు కోసం మానసికంగా, శారీరకంగా భారతీయులు అందరూ కూడా ఫిట్ గా ఉండాలనే ఆలోచనతో యోగాని ప్రతి ఒక్కరు కూడా అభ్యసించాలి. అదే ఈ యోగాంధ్ర కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా. ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ జూన్ ఇరవై ఒకటో తేదీన ప్రధానమంత్రి గారు మన విశాఖపట్నం నగరానికి వచ్చి ప్రపంచం మొత్తం కూడా చూసే విధంగా రికార్డు స్థాయిలో ఐదు లక్షల మంది పార్టిసిపేషన్ తో ఆ రోజు యోగాంధ్ర కార్యక్రమం కూడా విశాఖపట్నం నగరంలో చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వ పాలన ప్రజల మనోభావాలకు అనుగుణంగా సాగుతోందని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈ రోజు ఆయన అమరావతిలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజలకు జవాబుదారీతనంతో ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. ముప్పై ఎనిమిది పరీక్షలు నిర్వహించే విధంగా విజయవాడలో సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ను ఏర్పాటు చేశామని, త్వరలో విశాఖపట్నం, తిరుపతి నగరాలలో కూడా ఏర్పాటు చేయబోతున్నామని వెల్లడించారు. గ్రామాలలో వైద్య సేవలు అందించే నూట నాలుగు సంచార వైద్య సేవల వాహనాలలో నలభై రెండు రకాలైన పరీక్షలు నిర్వహించే డయాగ్నోస్టిక్ పరికరాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రభుత్వ వైద్య సేవల పట్ల డెబ్బై నాలుగు శాతం మంది సంతృప్తిగా ఉన్నారని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొంటూ,
వైద్య ఆరోగ్య సిబ్బంది సహకారంతో మేము తెచ్చిన మార్పు తులనాత్మకమైన, గుణాత్మకమైన, సకారాత్మకమైన మార్పు, తద్వారా ప్రజలకే అందుతున్న నాణ్యమైన సేవలు, మౌలిక సదుపాయాల కల్పన, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ పెంపు, ఇవి ఈ సంవత్సర కాలంలో మేము తీసుకొచ్చాం. కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఎం కింద పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ ని వంద కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని నిర్మించడానికి కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. చారిత్రక సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచేలా అఖండ గోదావరి ప్రాజెక్టు పనులు చేపడతామని రాష్ట పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. త్వరలో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరగనున్న నేపథ్యంలో ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఇతర అధికారులతో కలిసి రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్, హ్యావలాక్ బ్రిడ్జ్ ఇతర ప్రాంతాలలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ Special Assistance to States for Capital Investment SASCI రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పథకం ద్వారా మంజూరైన తొంభై ఏడు కోట్ల రూపాయలతో రాజమహేంద్రవరం, ధవళేశ్వరం, కడియం, కొవ్వూరు, నిడదవోలు తదితర ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ది పనులు చేపట్టనున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న పవిత్ర గోదావరి పుష్కరాలకు ముందే అఖండ గోదావరి ప్రాజెక్టు పనులు పూర్తవుతాయని కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. స్వదేశీ పరిజ్ఞానంతో ఉన్నతమైన డ్రోన్ వ్యతిరేక వ్యవస్థ యాంటీ డ్రోన్ సిస్టమ్ను మచిలీపట్నంలో కేంద్ర రక్షణ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ ఐడీఎస్ టెక్నాలజీతో రూపొందించామని ఆ సంస్థ డిప్యూటీ ఇంజనీర్ గోపాల్ తెలిపారు. ఈ రోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ డ్రోన్ వ్యతిరేక వ్యవస్థను radar, jammer, direct laser weapon system వంటి మూడు భాగాలతో రూపొందించామని, ఈ పరికరాలు కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా అనుసంధానమై ఉంటాయని చెప్పారు. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తయారు చేసిన డ్రోన్ వ్యతిరేక వ్యవస్థ ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో టర్కీ దేశ డ్రోన్లను భారతదేశ సరిహద్దులలో నిర్వీర్యం చేయడంలో విజయవంతంగా పనిచేశాయని ఆయన పేర్కొంటూ,
మచిలీపట్నంలోనే అసెంబుల్ చేసి, ఇంటిగ్రేట్ చేసి, టెస్టింగ్ చేసి ఫైనల్ గా ఇక్కడ నుంచే కస్టమర్ కి పంపించడం అనేది జరుగుతుంది. ఇది ఏం చేస్తుందంటే ఎనిమిది కిలోమీటర్ల నుండి ఎగురుతున్నటువంటి ఎలాంటి డ్రోన్ అయినా కూడా సెర్చ్ చేసి, ట్రాక్ చేసి, డిటెక్ట్ చేసి, ఐడెంటిఫై చేసి, ఇన్ఫర్మేషన్ ని మనము కమాండ్ కంట్రోల్ ద్వారా చూసుకొని అది డ్రోన్ అని డిటెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము ఫైవ్ కిలోమీటర్ లోపలికి వస్తే కనుక మనం జామర్ ని యాక్టివేట్ చేసి కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా ఆ డ్రోన్ ని కింద పడిపోవడం లాగా జామ్ చేసే జరుగుతుంది. డ్రోన్ అక్కడ కూడా మిస్ అయిపోయి విత్ ఇన్ వన్ కిలోమీటర్ లోపల వస్తే కనుక మనం లేజర్ సిస్టమ్ ని యాక్టివేట్ చేసి ఆ డ్రోన్ ని హార్డ్ కిల్ చేసి చంపేయడం అనేది జరుగుతుంది.
గత పదకొండు సంవత్సరాలుగా వివిధ ప్రభుత్వ కార్యక్రమాలు రైతుల శ్రేయస్సును పెంచాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి స్పందిస్తూ దేశంలో కష్టపడి పనిచేసే రైతులకు సేవ చేయడం ప్రభుత్వానికి దక్కిన గౌరవంగా అభివర్ణించారు. భూమి ఆరోగ్యం, నీటిపారుదల వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించడంతో రైతులకు ప్రయోజనం కలిగిందన్నారు. రైతు సంక్షేమం పట్ల ప్రభుత్వం చేసే ప్రయత్నాలు రాబోయే కాలంలో మరింత శక్తితో కొనసాగుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో గణనీయమైన మార్పులు తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ రోజు మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులతో గుంటూరు జిల్లా ఉండవల్లిలో నిర్వహించిన శ్రవణ మాధ్యమ సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ నెల పన్నెండు లేదా పద్నాలుగో తేదీలోపే తల్లికి వందనం నగదు తల్లులకు అందిస్తామని వెల్లడించారు. ఈ నెలలోనే అన్నదాత పథకం కూడా ఇస్తామని, ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని పేర్కొన్నారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఒకే చోట ఐదు లక్షల మందితో నిర్వహిస్తున్నామని వివరించారు. అదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా లక్ష చోట్ల యోగా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ రోజు పర్యటించారు. పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలంలోని Green Co integrated renewable energy ప్రాజెక్టును ఆయన సందర్శించారు. ప్రతినిధులను కలిసి ప్రాజెక్టు గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. స్వచ్ఛమైన ఇంధన ఉత్పత్తి, నిల్వ, డిమాండ్కు సరిపడా విద్యుత్ ఉత్పత్తి ఈ ప్రాజెక్టు లక్ష్యమని భట్టి విక్రమార్క ఈ సందర్భంగా అన్నారు. విశాఖపట్నంలో సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి పనులు వేగవంతమయ్యాయని స్థానిక పార్లమెంటు సభ్యులు మతుకుమిల్లి శ్రీభరత్ తెలిపారు. ఈ రోజు విశాఖలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి జనరల్ మేనేజర్ను నియమించిందని, విశాఖ రైల్వే స్టేషన్కు ఉన్నతీకరణ జరుగుతుందని తెలియజేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాబోయే రెండు సంవత్సరాల్లో పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు కృత్రిమ మేధా నైపుణ్య శిక్షణ అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో యోగా ప్రధాన పాత్ర పోషిస్తుందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
చారిత్రక, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచేలా అఖండ గోదావరి ప్రాజెక్టు పనులు చేపడతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.